హాయ్ అండి, welcome back to my video Aswini with Sunny vlogs. ఈరోజు వీడియోలు అనమాట మేము మా ఇంటికి వెళ్ళిపోతున్నాం, అంటే వైజాగ్ ఇదేనండి. ఇంకా మా పెరట అంతా చూపిద్దామని మార్నింగే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడే మొక్కలు నీళ్ళు పోసి కనకాంబరాలు ఉంటే తెంపుకున్నామండి. ఇంకా ఎలాగో పెరట్లోకి వచ్చాం కదా అని మీకు కూడా చూపిద్దాం కదా మా పెరట అనుకుని చూపిస్తున్నాం. మా పెరట్లో చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో, జామ తోటలు, చివిడి మొక్క, ఇంకా ఆ బొప్పాయి, ముల ములక్కాయలు, కరివేపాకు, మందార పువ్వులు, కనకాంబరాలు, ఇంకా వంకాయ మొక్కలు బోల్డ్ ఉంటాయండి. మాది చాలా పెద్ద పెరట కదా, మా అమ్మ అనమాట బోల్డ్ అని మొక్కలు అయితే వేసింది. ఇంకా ఈ గ్యాప్లోనే మా అమ్మ అనమాట మా బుడ్డోడికి దోశ తినిపిస్తుంది అనమాట. నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, నేను వాడికి దోశ తినిపిస్తాను అనుకుని పాల్లో దోశ వేసి పెడుతుంది. వాడు చూడండి ఎలా తింటున్నాడు. నేను వేస్తే అస్సలు తింటండి మా ఇంట్లో, ఇక్కడ మాత్రం భలే తింటాడండి మా అమ్మ ఇంట్లో, అదేంటో కానీ. ఇంకా నేను కూడా స్నానం చేసి వచ్చిన తర్వాత నా కోసం అయితే దోశ వేసుకుందామని ట్రై చేస్తున్నాను. ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో దోశ వేయడానికి ఎలాగో అలాగైతే దోశనైతే తిప్పేశాను. అదిగోండి వచ్చేసింది చూసారా గుండ్రంగా. ఈ దోశ కూడా మా బుడ్డోడు తీసుకెళ్ళిపోయాడు. మా అమ్మ అనమాట అత్త ఇంకో దోశ తినిపిస్తాను అనుకుని పాలేసి వాడికైతే తినిపించేస్తుంది. చూడండి వాడు ఎన్ని వేషాలు వేస్తున్నాడో. మా ఇంట్లో అయితే తినడానికైతే ఇంకా వేషాలు వేస్తాడండి. ఇంకా ఇవి చూసారా, మా అమ్మ అంత బాగోలేకపోయినా మా కోసం అయితే ఏటేటేటో కట్టేసింది, జాంపళ్ళని, ఇంకా ఏంటి వడియాలు, పువ్వులు అన్నీ. ఇంకా మేమైతే బస్సు అయితే ఎక్కిపోయాం. చూసారా మా బుడ్డోడికి నాకైతే సింగిల్గా సీట్ దొరికింది బై లక్ కొద్దీ. ఈసారి అయితే అన్ని బస్సులకి మాకైతే ఫ్రీ బాగా సీట్స్ దొరికాయండి మా ఇద్దరికి, మేమిద్దరం ఉన్నట్లుగా. వాడి వల్ల అయితే నాకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. కాకపోతే మా వాడితో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కూర్చున్నంతసేపు కూర్చుంటాడు కానీ సీట్స్ మీద అయితే అలా ఆడుతాడు, విండో వేస్తే ఒప్పుకోడు. ఇంకా చూసారా ఇది తోటపల్లి డ్యామ్ అండి. ఎంతమంది మీకు తెలుసు? ఒకప్పుడైతే స్ట్రైట్గా పార్వతీపురం ఉండేది కాబట్టి మాకు అంత ఎక్కువగా ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు ఈ డ్యామ్ పడ్డం వల్ల ఏంటంటే చుట్టూ తిరగాల్సి వస్తుందన్నమాట. అంటే తోటపల్లి షార్ట్ వేలో వెళ్ళిపోయే వాళ్ళమే పార్వతీపురం. అదేంటో కానండి ఈ డ్యాము ఎందుకు మరి దానివల్ల అలా చేసారో తెలియదు కానండి. చూపిస్తాను చూడండి వే. మేమైతే ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయే వాళ్ళమండి. తెలుసా, ఇక్కడి నుంచి చూసారా ఆ డ్యామ్ పడగొట్టేశారు. ఇలా మేము స్ట్రైట్గా వెళ్ళిపోయే వాళ్ళమి. కానీ ఈ డ్యామ్ పడగొట్టేసి ఇప్పుడు అనమాట చుట్టూ రోడ్ వేయడం వల్ల తోటపల్లి చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్టు వెళ్ళాల్సి వస్తుంది అనమాట. దానివల్ల ఒక వన్ అవర్ వన్ అవర్ ఎక్కడ టూ అవర్స్ మాకైతే ఎక్కువ పెరిగిపోయిందండి బాబు. మా అస్సలే వైజాగ్కి చాలా లాంగ్ అనుకుంటే ఇక్కడ ఇంకా లాంగ్గా పడుతుంది అనమాట. ఆ రోజు తోటపల్లిలో ఏవి దేవుడు కొత్తగా పాత అయిపోయని గుళ్ళని వాళ్ళని రీమోడల్ చేసేసి మళ్ళీ ప్రతిష్ఠించారంట. సో అక్కడ అనమాట పండగలు జరుగుతున్నాయి తోటపల్లిలో. చూసారా ఎంత క్రౌడ్ ఉందా? అరే ఈరోజు ఏంటి ఇంత ప్రత్యేకత, ఇక్కడ ఇంత పండగలు ఎందుకు అవుతున్నాయి అంటే మా బస్సులో ఎక్కే వాళ్ళు చెప్పారు, ఇక్కడ పండగలు అవుతున్నాయి అమ్మ, దేవుడిని ప్రతిష్ఠించారు కొత్తగా అని. ఇవన్నీ కొత్తగా కట్టిన గుళ్ళేనండి, మళ్ళీ రీమోడలింగ్ చేశారు కాబట్టి పండగలు చేస్తున్నారు, ప్రతిష్ఠిస్తున్నారు అనమాట. ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్క దేవుడిని. చాలా బాగుంటుందండి బాబు ఈ తోటపల్లి గుడి అయితే. ఇంకా ఇక్కడ ఇక్కడ నుంచి అయితే చాలా దూర దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా మొక్కులు తీర్చుకుంటారండి. ఇక్కడ మెయిన్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూసారా. ఎక్కడ ఇక్కడైతే కొంచెం వేరు వేరుగా టెంపుల్స్ లాగా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క గుడిలా కట్టారు. కానీ ఒకప్పుడైతే అలా లేదండి, ఇప్పుడైతే కొంచెం వేరు వేరుగా కట్టారు. ప్లేస్ కూడా కొంచెం పెద్దదిగా కనిపిస్తుంది. అంటే అదే ఉన్న ప్లేస్ లో సపరేట్ సపరేట్ గా కట్టడం వల్ల మనకి ప్లేస్ ఎక్కువలా కనిపిస్తుంది. ఇంకా ఇదేనండి మా తోటపల్లి దేవుడి గుడి. ఇంకా చూసారా ఇంకా ఎన్ని వస్తున్నారో.
ఇంకా ఈ తోటపల్లి డ్యామ్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ తో ఈ తోటపల్లి డ్యామ్ దగ్గర అన్నమాట ఐటీడీఏ పార్క్ కూడా పెట్టారు. చాలా చిన్న పార్క్ అన్నమాట. ఆ ఇంకా మేమైతే పార్వతీపురం రీచ్ అయిపోయాం. మీరైతే ఏంటిది అంతఃపురం సీరియల్లో ఉన్నట్లుగా ఇక్కడ ఒక టెంపుల్ ఉంటదండి, అమ్మవారు పడుకొని ఉంటారు. అలా ఆ మోడల్ అయితే కట్టారనమాట. పార్వతీపురం దుర్గాదేవి టెంపుల్ గోపురం అయితే చాలా బాగుంటదండి చూడడానికి. ఈసారి నేను మళ్ళీ మా ఊరు వెళ్ళినప్పుడు క్లియర్ గా చూపిస్తాను ఆ టెంపుల్. ఇంకా ఇదంతా అనమాట పార్వతీపురం రైల్వే స్టేషన్ అనమాట. పార్వతీపురానికి రెండు రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. సో ఒకటనమాట పాత బస్ స్టాండ్ దగ్గర ఒక రైల్వే స్టేషన్ ఉంటది, ఇంకోటి మామూలు బస్ స్టాండ్ దగ్గర ఇంకో స్టే రైల్వే స్టేషన్ ఉంటది అనమాట. ఎవరికి ఎక్కడ దగ్గర అయితే అక్కడ ఎక్కుతారు. మేమైతే ఎక్కువగా ఈ పాత బస్ స్టాండ్ లో ఉన్న రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కుతాంలేండి. అసలు నేను ఒకదాన్ని వస్తే అసలు ట్రైనే ఎక్కను, చాలా రేర్ ట్రైన్ ఎక్కడం. ఇంకా ఇదిగోండి పార్వతీపురం కాంప్లెక్స్ అనమాట. మీలో ఎంతమందికి పార్వతీపురం తెలుసో చెప్పండి. ఇంకా అక్కడ ఇంకా కాంప్లెక్స్ లో దిగైతే ఇంకా మేము నడుస్తున్నాం. ఇంకా మాకు వైజాగ్ వచ్చే బస్సులు అయితే ఏటి రాలేదండి. వీడైతే చూడండి ఎలాగైతే నన్ను అయితే పరిగెట్టేస్తున్నాడో. ఒక చోట కూర్చోరా నాన్న అంటే కూర్చోడంట. ఇలా కాంప్లెక్స్ మొత్తం తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా బస్సులు అయితే రావట్లేదని వాళ్ళ నాన్నగారు అయితే విజయనగరం వరకు వచ్చింది, నేను బైక్ పట్టుకొని వస్తాను, ఆ మనం బైక్ మీద వైజాగ్ వచ్చేద్దాం అన్నారు. ఇంకా మేమైతే విజయనగరం వచ్చే ఆర్టీసీ బస్ అయితే ఎక్కిపోయాం. అక్కడ విజయనగరం దిగ్గానే ఇంకా వాళ్ళ నాన్నగారు అయితే విజయనగరం వచ్చి మమ్మల్ని అయితే వైజాగ్ అయితే తీసుకొని అయితే వెళ్ళారనమాట. చూడండి వాళ్ళ నాన్నగారు వైట్ టీ షర్ట్ అయితే వేశారు. పాపం మా ఆయన తలిసిపోయారో ఏంటో. ఇంకా మేమైతే ఇదిగోండి వచ్చేసాం వైజాగ్. ఇంకా నేను తినలేదు, మధ్యాహ్నం కదా బయలుదేరాం. పాపం మా ఆయనకి తినలేదని ఒక మా బుడ్డోడు ఎప్పుడు చపాతీ చపాతీ అంటాడని వాడి కోసం మాత్రమే చపాతీలు తిన్నాము. కానీ వాడైతే మాత్రం ఏ చపాతీలు తినలేదులేండి, మేమే తిన్నాము. ఇంకా చూసారా మేము వచ్చేసరికి ఈవినింగ్ అయితే అయిపోయింది.
ఇంకా మా ఆయన అయితే వేరే ప్లేస్కి వెళ్దాము, గూగుల్ పట్టుకుని చెప్పు అన్నారు. నేను ఒకవైపు అంటే మా ఆయన ఒకవైపు అన్నారు. మేమిద్దరు పందెం వేసుకున్నా సరే, నేనే గెలిచినా సరే మా ఆయన డబ్బులు అయితే మాత్రం ఇవ్వలేదు. మా ఆయన ఎప్పుడు ఇలానే చేస్తారండి. ఇంకా ఇదిగోండి మేమైతే వచ్చేసామన్నమాట. ఆర్లవ అంటే అదేనండి రవీంద్రనగర్ వచ్చేసాము. రవీంద్రనగర్
నాకేదో ఖాళీ టైంలోన వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం అనుకుంటే ఏ గ్యాప్లోనే వీధిలోకి అన్నీ వస్తాయి అన్నమాట. ఇంకా ఏం చేస్తాం, అలాగా అవి చూసుకుని ఇవి చూసుకుని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. దాని తర్వాత ఇంట్లో కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత బయటకు వెళ్దాం అన్నారనమాట మా ఆయన. మా చిన్నోడిని వదిలేసి బయటకు వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకోండి ఆర్లవ దుర్గాలమ్మ టెంపుల్ కొత్తనే పక్కనే కొత్తగా కళ్యాణ మండపం కూడా కడుతున్నారండి. ఇంకా మేమైతే చాలా అలిసిపోయామండి బాబు. ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాం. ఇదేనండి మా ఇంటికి వెళ్ళే దారి, మా వీధి. చూసారా, మా ఇంటి ముందు పందిరైతే వేసేసారు. ఎదురింటి ఆంటీ వాళ్ళ బాబుది ఆ పెళ్ళి అయితే ఉంది. మా పెళ్లికి సంబంధించిన కార్ అనమాట మా ఇంటి ముందు అయితే పెట్టారు. ఇంకా పందిరైతే వేశారు. వీళ్ళు పెళ్ళికైతే నేనైతే అందలేదు, కానీ రిసెప్షన్కి అయితే అందానండి. సో రిసెప్షన్కి రేపు వెళ్తాను. ఏ గ్యాప్లు అనమాట మా బొడ్డోడు చూడండి, ఎవరబ్బా ఏంటి వేసారా అనుకుని తెగ వెతికేస్తున్నాడు. ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే మా చిన్నోడిని అయితే ఇంట్లో అయితే విడిచిపెట్టేసి మా ఆయన నేను చెప్పాను కదా రిసెప్షన్కి అయితే వెళ్తాము అనుకొని దానికోసం అనమాట గిఫ్ట్ కొందామని మేమైతే ఎల్ఐసి బిల్డింగ్ అయితే వెళ్ళామండి. ఇది కొత్తగా హోటల్ అయితే కట్టారంట, చాలా బాగుంది. ఇంకా నైట్ అయిపోయింది కదా, మా చిన్నోడిని మా చిన్నోడిని మా చెల్లెల ఇంటికాడ వదిలేసి నేను మా ఆయన మాత్రమే వెళ్ళాము. అంటే చాలా నెలల తర్వాత కదా మేమిద్దరం మళ్ళీ మేమిద్దరమే జర్నీ చేయడం నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి.
ఇంకా ఫైనల్గా మేమైతే ఫోటో ఫ్రేమ్స్ అయితే తీసుకొని ప్యాక్ చేసి ఇంటికైతే వచ్చేసాం అనమాట. మా చిన్నను కూడా తీసుకొచ్చేసాము. ఇంకా మా ముందు ఆంటీ గారు చూడండి, పెళ్లిది హడావిడి మొత్తం స్టార్ట్ అయిపోయింది రిసెప్షన్ కోసం. చూసారు ఎంత బాగుందో.